ప్రభు, నేనొక పేద కంసాలిని. ఈ నర్తకిని నేను నా దుకాణం చుట్టూ అనేక సార్లు తిప్పించుకున్నమాట నిజమే. అయితే నేను ఆమెకి అలా సాకులు చెప్పటానికి ఒక కారణం ఉంది. నా మీద ఒక ధనిక వర్తకుడు చాలా ఒత్తిడి తెచ్చాడు. ఆ ధనిక వర్తకుడి ఇంట్లో పెండ్లి ఉంది. ఆ సమయంలో ఆయన తన నగల్ని ముందుగా చేసి ఇవ్వాలని నన్ను బలవంత పెట్టాడు. ధనికులు ఎంత గట్టిగా మాట్లాడతారో మీకు తెలియని సంగతి కాదు కదా. ఆయన వల్లనే నేను ఈమెకు నగల్ని అందివ్వటంలో జాప్యమైంది. ఎవడా ధనిక వర్తకుడు? ధనబలంతో తన నగల్ని ముందు చేయించుకుని ఈ పేద నర్తకిని అన్నిసార్లు దుకాణం ముందు వీధిలో తిరిగేలా చేసిన ఆ కరుకు వాడెవడు? వాడి మూలంగానే మేస్త్రి మనసు వశం తప్పింది. అతని వల్లనే గోడ సరిగ్గా కట్టబడలేదు. అతని వల్లనే ఆ గోడ విరిగి ఒక మామూలు దొంగ మీదకి విరిగిపడి వాడి ప్రాణం తీసింది. దీనికంతకు కారణమైన ఆ ధనిక వర్తకుడు ఎవడు అని అడిగాడు రాజుగారు ఆవేశంగా. ఆ పని చేసింది ఈ వరహాల శెట్టి గారి తండ్రి ప్రభు అన్నాడు కంసాలి చల్లగా. ఓహో, న్యాయం తిరిగి తిరిగి చేరాల్సిన ఇంటికే తిరిగి చేరిందన్నమాట. పిలిపించండి వాడిని ఆజ్ఞాపించారు రాజుగారు. మా నాన్నగారిని ఇప్పుడు పిలిపించలేం ప్రభు, ఆయన చనిపోయి చాలా కాలమే అయింది అన్నాడు వరహాల శెట్టి. అయితే ఆ శిక్షను నువ్వు అనుభవించు అన్నారు రాజుగారు మంత్రిని సంప్రదించి. నీ తండ్రి హంతకుడు అని రుజువైంది. అతన్ని న్యాయస్థానం ముందు నిలబెట్టాల్సిన బాధ్యత నీదే. అతను చనిపోయాడంటున్నావు, నిజమే కావచ్చు. అయినా అతని బదులు వేరో ఎవరు ఒకరు శిక్షను అనుభవించకపోతే ఎలాగా? హంతకుడైన నీ తండ్రి నుండి నీకు ఆస్తిపాస్తులన్నీ సంక్రమించాయి. వాటితో పాటు అతని నేరాలు కూడాను. నువ్వు ఆ నేరాల నుండి ఊరికే తప్పించుకుని పోలేవు. నిన్ను మొదటిసారి చూసినప్పుడే అనుకున్నాను, ఈ ఘోర నేరం వెనుక ఉన్న అసలు సూత్రధారివి నువ్వే అయి ఉంటావని. నా ఊహ నిజమైంది. నీకిక జీవించే అర్హత లేదు. మేం నీకు మరణదండన విధిస్తున్నాం. వర్తకుణ్ణి వధించటం కోసం కొత్త ఎదశిలను ఒక దాన్ని సిద్ధం చేయమని ఆజ్ఞాపించారు రాజుగారు. ఒకవైపున కటిక వాళ్ళు అలాంటి శిలను ఒక దాన్ని సిద్ధం చేసి శిక్షను అమలు చేసేందుకు కత్తులు నూరుకుంటుండగా మంత్రిగారికి ఒక అనుమానం వచ్చింది. ఈ శిల పెద్దది, దీని నుడివి ఎక్కువ, చూడగా వ్యాపారి మెడ సన్నం. ఇంత సన్నంగా ఉండే మెడ ఎదశిలలో సరిగ్గా ఇమడదు కదా, మరెట్లా అని మంత్రి తన అనుమానాన్ని దాచుకోకుండా రాజుగారి దగ్గర ప్రస్తావించాడు. తను ఈ సంగతిని ముందే ఎందుకు గమనించలేదు అని రాజుగారికి చాలా సిగ్గువేసింది. మరేం చేద్దాం అని ఆయన మంత్రినే అడిగారు. మంత్రిగారి ముందు చూపును ప్రశంసిస్తూ, అయితే అదే సమయంలో ఆయనకు ఒక ఉపాయం తోచింది.
ఇతని తలశిలలో పట్టకపోతే మాత్రం నష్టం ఏముంది? శిక్షను ఎలాగైనా అమలు చేయవలసిందే. వీడి బదులు లావుపాటి మెడ ఉండేవాడిని ఎవరినైనా వెతికి ఎంపిక చేసుకుంటే సరిపోతుంది అని. మంత్రిగారికి ఈ సలహా బాగా నచ్చింది. వెంటనే సైనికులు ఊరంతా వెతకటం మొదలుపెట్టారు, ఎదశిలలో పట్టేంత పెద్ద మెడ ఉన్న లావుపాటి మనుషుల కోసం. అలా వెతుకుతున్న సైనికుల చూపు సంతోషంగా అటూ ఇటూ తిరుగుతున్న శిష్యుడి మీద పడింది. అతను నెలల తరబడి అరటిపళ్ళు, నెయ్యి, తేనె, అన్నం, గోధుమ రొట్టెలు తిని తిని బాగా కొవ్వు పట్టి ఉన్నాడు. మరి సైనికులు తన మీదకి దూకి పెడరెక్కలు విరిచి పట్టుకోగానే శిష్యుడు గింజుకున్నాడు. నేనేం తప్పు చేశాను? నేను నిరపరాధిని, సన్యాసిని అని మొత్తుకున్నాడతను. కావచ్చు, కానీ ఎదశిలకు సరిపోయేంత మెడబున్నవాడివి పట్టుకురమ్మని రాజాజ్ఞ అని సైనికులు శిష్యుడిని శిరచ్ఛేదం కోసం తీసుకుపోయారు. అప్పటికి గాని తన గురువుగారి హెచ్చరికలోని మర్మం అర్థం కాలేదు శిష్యుడికి. ఇది పిచ్చోళ్ళ రాజ్యం, ఇలాంటి చోట ఉండటం ప్రమాదం అని తనకి చిలక చెప్పినట్లు చెప్పారే, అయినా తను వినలేదు. దీన్నే స్వర్గం అనుకున్నాడు. ఇప్పుడు ఏం జరుగుతున్నదో చూడు అని అతనికి ఏడుపు వచ్చింది. ఇక వేరే దారి లేదు. దేవుడా, ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వు, మరెప్పుడు గురువుగారి మాటను జవదాటను అని అతను మౌనంగా ప్రార్థన మొదలుపెట్టుకున్నాడు. దేవుడు ఆ ప్రార్థనను నేరుగా గురువుగారికే చేర్చాడు. అద్భుత శక్తులున్న ఆయన తక్షణం శిష్యుడి ముందు ప్రత్యక్షమయ్యాడు. శిష్యుడిని తక్కువ మాటల్లోనే మెత్తగా చివాట్లు పెట్టి ఎవ్వరూ వినకుండా ఏదో చెప్పాడు. ఆ పైన రాజుగారి దగ్గరికి వెళ్ళి ధైర్యంగా అడిగాడు, రాజా, గురువు ఎక్కువ శిష్యుడు ఎక్కువ అని. గురువే ఎక్కువ, సందేహం లేదు. అయినా నన్నెందుకు అడుగుతున్నారు అన్నారు రాజుగారు. అయితే నా శిష్యుడి కంటే ముందు నాకు శిరచ్ఛేదం చేయండి, నా తర్వాత గాని వాడి తల తీసేందుకు వీలులేదు అన్నాడు గురువు. సంగతి అర్థమై శిష్యుడు అక్కడ నుండే అరవటం మొదలుపెట్టాడు. నేను ముందు, మీరు ముందు, నన్ను కదా ఇక్కడికి తెచ్చింది, నా మడే కదా ఎదశిలలో పట్టేది, అందుకని ముందు నన్నే వధించాలి, ఆయన్ని కాదు. ఆయనకు చెప్పండి, ఇక్కడ నుండి వెళ్ళిపోమ్మనండి ముందు అని రాజుగారు మంత్రిగారు నోళ్ళప్పగించి చూస్తుండగానే గురు శిష్యుల మధ్య పోట్లాట మొదలైంది. నేను ముందు, నేను ముందు అని రాజుగారికి మంత్రిగారికి వాళ్ళ ఈ ప్రవర్తన ఆశ్చర్యం కలిగించింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.